నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం బ్యాంకు వీధిలో కర్రీస్ పాయింట్ సమీపంలో ఓ మహిళ చేతిలో ఎత్తుకుంటానని తీసుకొని సంటిపేట దగ్గర బంగారు గాజు కొట్టేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ మేరకు ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. గతంలో తన ఇంట్లో కూడా తమ కుమార్తె వివాహం విషయంలో బ్యూటీ పార్లర్ నుంచి వచ్చిన ఒక మహిళ బంగారు కొట్టేసిందని, తమ బంగారు కొట్టివేయడం మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఉందని ఆమె పేర్కొన్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని టిఫిన్ అంగళ్ళు ఆమె తన బిడ్డను ఎత్తుకుంటూ నటించి పక్కన మరొక ఆమె వచ్చి తమ చంటి బిడ్డ చేతిలో బంగారు గాజును తీసి దాచి ఉంచిందని గట్టిగా అరవడంతో తిరిగి ఇచ్చారని వారు ఆరోపించారు.
మార్కెట్ అసోసియేషన్ ఎదురుగుండా ఆడ కర్రీస్ పాయింట్ ఉందండి. అక్కడికి వెళ్ళాను, కర్రీస్ తీసుకున్నాను. తీసుకొని ఆ అమ్మాయికి మనీ కట్టాలి కదా, జోబిలో కవర్లోంచి డబ్బులు తీస్తున్నా. అమ్మా నువ్వెందుకు తీయడము, పిల్లోని నాకు ఇవ్వమ్మా అనింది. అమ్మ నేను ఇవ్వను అని చెప్పా. వాడు రాడమ్మా అన్న. ఎందుకు రాడు, ఒక్క నిమిషం నువ్వు డబ్బులు తీసుకొని నాకు ఇవ్వనింది. తీసుకునింది. తీసుకొని నేను డబ్బులు తీస్తా వాళ్ళ సైడ్ చూస్తున్నా. ఆమెకి కనపడకుండా ఎడం చెయ్యి ఇంకొక ఆమె వచ్చి ఆనుకోనుంది. ఉన్నట్టుండి పిల్లోడు కేక పెట్టేశాడు. చూస్తే ఏడ్చేసి, బాబు గాజు లేదు, గాజు ఏది అని అడిగా. నేను తీయలేదు అనింది. కావాలని చూసుకొని వాళ్లే బట్టలు ఒకటి తీసేశారు. సరే నువ్వు లోపలికి రా అన్నారు నన్ను. నేను లోపలికి రాను, నా గాజు నాకు కావాలి. మీరే తీసేరు అన్నా. మేము తీయలేదు, కావాలంటే అన్నం ప్యాకెట్లన్నీ కింద వేసేసింది, కర్రీస్ పాయింట్లు కింద వేసేసింది. ఇంక అందరూ వచ్చేసారు అక్కడ ఉండే వాళ్ళందరూ. ఏందమ్మా అని అడిగారు. మేము జరిగేదంతా అమ్మాయి చెప్పేదంతా మేము చూస్తున్నాం. గాజు అందరూ వచ్చాడు, ఇసురు అడేసి పిసికేసి గాజు ఆడేసేసింది. అదిగో అమ్మ గాజు అన్నారు. అడిగితే నేను తీయలేదన్నారు. అందరు తలా ఒక దెబ్బేశారు. నేను కూడా వేసా. అయినా కానీ ఒప్పుకోలే. నిజం చెప్పు, ఎందుకే ఈ చేష్టాలు అనేది. గమ్ముగా తలంచుకొని ఉంది. ఎవరైనా కర్రీస్కి వస్తే ఇటువంటి ఎదవ బుద్ధేందే నీకు, ఇలా చెయ్యొచ్చా, తప్పు కదా అని అన్నారు. ఈ లోపల నేను శ్రీనివాసులు సార్కి, ఎస్ఐ సార్కి ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు తీసుకొని పోలీస్ కంప్లైంట్లో ఉంచేశారు స్టేషన్లో. తేదీ అన్న మా పాప పెళ్లి కూతురుని చేస్తున్నాం ఆ రోజు మేము. బ్యూటీ పార్లర్ ఆమె, నేను అప్పుడే స్నానం చేసి వచ్చాను. అమ్మా నాకు ఒక నగి అమ్మా అని అడిగాను. గోల్డ్ ఇచ్చింది. గోల్డ్ ఎందుకమ్మా, నాకు కవరింగ్ తీయమ్మా అన్న. అప్పుడు బ్యూటీ పార్లర్ ఆమె, బ్యూటీ పార్లర్ నేను నా కూతురుతో అన్నాను.
ఎవరితో అన్నావు చెప్పు.
బ్యూటీ పార్లర్ ఆమె చూసింది, చీరల్లో నుంచి నగల బాక్స్ తీసింది, అక్కడే పెట్టింది.
బ్యూటీ పార్లర్ రావని నేను, మీరు నా కూతురు ఇలాగే చూసింది. చూసిన తర్వాత మేము నగలేసేసుకొని రెడీ అయిపోయి కవరింగ్ నగలు మిద్ది మీదకి వెళ్ళాం. ఆమె కింద ఉంది, మిద్ది మీద నా కూతురు ఉంది. మమ్మీ నేను కిందకెళ్ళి జడ వేసుకొని వస్తాను మమ్మీ అనింది. అమ్మ కింద ఎవరున్నారమ్మా అన్న. బ్యూటీ పార్లర్ ఉంది మమ్మీ అనింది. సరే అన్న. ఈ లోపల బ్యూటీ పార్లర్ మిద్ది మీదకి ఒకసారి వచ్చింది, మళ్ళీ కిందకు వచ్చింది. కిందకు వస్తేకే ఆమె బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయింది. కరెక్ట్గా 12:30కి మేము ఊరికి వెళ్ళాలని చీరలోంచి బాక్స్ తీసాం. బాక్స్లో నగలు లేవు. బాక్స్ ఎత్తి మంచం కింద వేసేసింది. వెంటనే మేము సాయంత్రం పోలీస్ రిపోర్ట్ కేసు పెట్టాము. వాళ్ళు వచ్చారు. నేను నీ సాయే చూశాను, నేను నీ సాయి చూడలేదు అని చెప్పింది.
బ్లాక్ వచ్చేసింది.
తీసింది ఆమెనండి, చూసింది ఆమె నగలు కూడా. నేను క్లారిటీగా చెప్తున్నాను, ఆ అమ్మాయే తీసింది నగలు. 2 నెక్లెస్ సెట్లు, 3.5 సవర, 3.5 సవర, 4 జతలు బంగారు కమ్మలు, 4 గ్రాములు, 5 గ్రాములు, ఇంకొకటి సవరు డైలీ యూస్ దండ, 4 గ్రాములు డాలరు, చిన్న పాప 5 సంవత్సరాల పాప, 3 గ్రాములు కమ్మలు. కమ్మలు ఎలా ఉంటాయి కూడా నేను చెప్తాను. మొత్తం 10 సవర్లండి.